సత్యసాయి జిల్లా హిందూపురంలో ఎమ్మెల్యే బాలకృష్ణ భంగపడ్డారు. మున్సిపల్ వైస్ చైర్మన్ పై పెట్టిన అవిశ్వాస తీర్మానం వాయిదా పడింది. అయితే వైస్ చైర్మన్ పదవి కాలం పూర్తి కావడంతో అవిశ్వాస తీర్మానంపై సంతకాలతో కలెక్టర్కు కౌన్సిలర్లు నోటీసులు ఇచ్చారు. ఆర్డీఓ ఆనంద్ పర్యవేక్షణలో ప్రత్యేక కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి సభ్యులు రాకపోవడంతో అవిశ్వాస తీర్మానానికి కోరం లేకపోవడంతో వాయిదా వేశారు. అయితే కలెక్టర్ ఆదేశం ప్రకారం మరోసారి కౌన్సిల్ సమావేశం పెడతామని ఆర్డీఓ ఆనంద్ తెలిపారు. ఇటీవల మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని టీడీపీ కైవసం చేసుకుంది. వైస్ చైర్మన్ ను కైవసం చేసుకునేందుకు టీడీపీ గట్టి ప్రయత్నం చేస్తుంది. టీడీపీ 22 సభ్యులు మద్దతుండగా వైసీపీకి 17 మంది కౌన్సిలర్ల మద్దతుంది. అవిశ్వాస తీర్మానానికి సభ్యులు ఎవరు రాకపోవడంతో కౌన్సిల్ సమావేశం వాయిదా పడింది.
మున్సిపల్ వైస్ చైర్మన్ 1 అయినటువంటి పిఎస్ జబీరుల్లా గారి మీద అవిశ్వాస తీర్మానం కొరకు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రత్యేక మీటింగ్ ఉదయం 11 గంటలకు ఈ జిల్లా కలెక్టర్ గారు నోటీసు ద్వారా అందరికీ తెలపడం ఉంది. అయితే 11 గంటలకు ఎవరు హాజరు కానందువల్ల మరియు 12 ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు 12 గంటల సమయానికి ఎవరు అటెండ్ కానందువల్ల ఈ సమావేశపు మినిట్స్ అంతటిని కూడా జిల్లా కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. మున్సిపల్ వైస్ చైర్మన్ 1 అయినటువంటి పిఎస్ జబీరుల్లా గారి మీద అవిశ్వాస తీర్మానం కొరకు.